Taste Daily. Taste the Daily.
Vijaysai Reddy మాటలను జగన్ లెక్క చేస్తాడా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే Vijaysai Reddy రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే ఆయన ఆ రకంగా క్రియేట్ చేసుకున్నారు. సరే, ఇక విషయానికి వచ్చేసరికి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. సో ఏదైతే ఈ రెడ్డి సంఘానికి సంబంధించింది ఏదో ఒక సమావేశం నిర్వహించుకున్నారు. ఆ సమావేశానికి ఆయన్ని ఇన్వైట్ చేశారు, గెస్ట్గా వెళ్ళారు, వచ్చారు. ఆ తదనంతరం ఇక ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో కొన్ని ఆసక్తికరమైన అంశాలను మాట్లాడారండి. సో అంటే విలేకరు సోదరులు అడుగుతున్న ప్రశ్నలకి ఆయన సమాధానంలో భాగంగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు. మీరు భవిష్యత్తులో రాజకీయ అరంగేట్రం చేసే అవకాశం ఉందా అన్న దానికి ఇప్పుడు దాకా వస్తున్న కథనాలన్నీ వేస్ట్ అని చెప్పేసి కొట్టిపడేశారు. అంటే నేను వైసీపీలోకో టీడీపీలోకో చంద్రబాబు నాయుడుతో సాన్నిహిత్యంగా ఉంటానని చెప్పేసి టీడీపీలో కానీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీలో కానీ, లేకపోతే కమ్యూనిస్టులని ఇక ఏదో చెప్పుకొచ్చారు, BJP అని, ఇవన్నీ చెప్పుకొస్తూ అక్కడ ఒక స్పేస్ క్రియేట్ చేసుకున్నారు Vijaysai Reddy. అదేంటి అంటే, పవన్ కళ్యాణ్తో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి ఒక 20 సంవత్సరాల క్రితం నుంచి అని చెప్పేసి అన్నారు. సో అది ఎందుకు చెప్పారు అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కల. 20 సంవత్సరాల నుంచి అంట. సో 20 సంవత్సరాల నుంచి అంటే ఆయన అసలు రాజకీయాల్లో లేని ముందు. సో సంబంధాలు ఉంటే ఉండవచ్చు, మంచి సంబంధాలు, ఒక ఫ్రెండ్లీ వాతావరణంతో. సో ప్రముఖులు కాబట్టి ఆటోమేటిక్గా పరిచయాలు లేకపోతే సంబంధాలు ఉంటాయి, తప్పేం కాదు. కానీ నాకు మంచి సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు ఆయన ఏమైనా జనసేన వైపు చూస్తున్నారా అది ఇది అంటున్నారు చూసారా, అది వేరు ఇది వేరు. ఆయన వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్కి తెలియటం వేరు, కానీ రాజకీయపరమైన అంశాలు వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ యొక్క ఎజెండా, వాళ్ళ ఆలోచన విధానాలు, విధి విధానాలు డిఫరెంట్గా ఉంటాయి. మీకు అంతెందుకు, మెగాస్టార్ చిరంజీవినే తీసుకోండి. చిరంజీవి గారి ఆలోచనలు వేరు, పవన్ కళ్యాణ్ ఆలోచనలు వేరు. సో ఈ సందర్భంలో అన్నయ్య అన్నయ్యే, అన్నయ్యని తండ్రితో సమానంగా గౌరవిస్తాడు, అన్నీ చూసుకుంటాడు. కానీ రాజకీయపరమైన అంశాల్లో ఆయన టచ్ చేయడు, ఈయన welcome చేయడు. సో అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ 20 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ నాకు మంచి సన్నిహితుడు అన్నంత మాత్రాన రాజకీయపరమైన అంశాలకి అందులో Vijaysai Reddy లాంటి వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ దగ్గర అయితే అవకాశాలు 0.0001% కూడా ఉండవు, రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఈయన సుదీర్ఘకాలం పాటు వైఎస్ ఫ్యామిలీతోనే ట్రావెల్ అయి ఉన్నారు Vijaysai Reddy. తదనంతరం జగన్మోహన్ రెడ్డితో ఇంకా బాగా గట్టిగా ఇక వైసీపీ అవతరించినప్పటి నుంచి కూడా వెన్నుదన్నుగా నిలిచారు. జగన్మోహన్ రెడ్డికి ఒక ఆత్మగా ఉన్నారు. సో ఇక అక్కడి నుంచి ఆయన కేసులతో పాటు కూడా A1 ఆయన అయితే A2 ఈయన. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఇక వేరే పార్టీ వాళ్ళు తీసుకోవటమో ఆయన వెళ్ళటమో అసలు ఆయనకు ఆలోచన కూడా లేదని చెప్పారు. కానీ ఇప్పుడు నేను క్లారిటీ ఎందుకు ఇస్తున్నానంటే, ఏదైతే పవన్ కళ్యాణ్తో నాకు మంచి సన్నిహిత్యం ఉంది అని చెప్పేసి అన్నారో ఆ సందర్భంగా అది రాజకీయపరమైన అంశాలకైతే తావు ఇవ్వడానికి ఆస్కారమే లేదు. ఇక మిగిలిన విషయాలకు వస్తే జగన్మోహన్ రెడ్డితో ఆయన విభేదించి బయటకు రావటం, ఎందుకు వచ్చారు ఏంటి అంటే ఆయన క్లియర్గా చెప్పారు. జనవరి 25వ తేదీ 2025న నేను ఆ పార్టీకి అది ఏది రాజ్యసభ పదవికి రాజీనామా చేయటం, 26న పార్టీకి కూడా రాజీనామా చేయటం జరిగింది అని చెప్పేసి అన్నారు. ఎందుకు ఏమిటి అని అంటే నిబద్ధత లేని వ్యక్తులు అక్కడ వైసీపీలో నిబద్ధత లేని వ్యక్తులు ఉండి తద్వారా ఇలా గ్యాప్ క్రియేట్ చేశారు అని చెప్పేసి అన్నారు. సో ఆ నిబద్ధత లేని వ్యక్తి ఎవరు అని అంటే ఇదే ప్రశ్న ఒక విలేకరు సోదరుడు కూడా అడిగారు. ఆ నిబద్ధత లేని వ్యక్తి ఎవరు అని అడగగానే ఆయన టక్కని సమాధానం ఏం చెప్తారు, మీకు తెలిసి కూడా ఎందుకు మమ్మల్ని మరలా నానోడితే చెప్పించాలి అని అంటారు. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ వ్యక్తి ఎవరు అనేది. సో ఆ వ్యక్తి వలనే ఈ విధంగా గ్యాప్ క్రియేట్ అయింది. ఇప్పుడు vijaysai Reddy గారు అంటే vijaysai Reddy గారు ఒక్కరైనా కాదు, ఇంకా చాలామంది వైసీపీలో చాలా బలంగా జగన్మోహన్ రెడ్డితో అసోసియేట్ అయ్యి ఉన్న వ్యక్తులు కూడా సో కాల్డ్ ఆ నిబద్ధత లేని వ్యక్తి వలనే పార్టీ నుంచి బయటకు రావడం, దూరం కావడం జరిగింది అని చెప్పేసి మరొకసారి నిన్న స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆ నిబద్ధత లేని వ్యక్తి వలనే ఒక విధంగా పార్టీ కూడా ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంది అని. ఆఫ్ కోర్స్ వీళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో లేదా మీరు ఎవరైతే అనుకుంటున్నారో బహుశా ఆ వ్యక్తి ఇప్పటికీ స్టిల్ అదే బలంగా పార్టీలో ఉన్నారు అని చెప్పేసి అని కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఎందుకే ఆ క్యాండిడేట్ ఎవరు అనేది మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచండి. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. సో ఇక్కడ ప్రభుత్వంలో అధికారంలో వచ్చినప్పుడు మంచి పదవి అనేది వచ్చిన తర్వాత అధికార పరంగా చూసుకోవడం ఒక ఎత్తు అయితే, పార్టీలో కూడా ఇటు పార్టీలోనూ అటు ప్రభుత్వంలోనూ అన్నీ తానే నడిపించిన వ్యక్తి. సో అందువలనే ఈ విధమైన గ్యాప్ వచ్చింది అని చెప్పేసి అయితే ఆయన పదే పదే నొక్కి మరీ చెప్పారు. ఇక మిగతా విషయాలకు వచ్చేసరికి మీరు మరి ఇంతకాలంగా ఏం చేస్తున్నారంటే, నేను ఇక రాజకీయాలకు కొంచెం దూరంగా ఉన్నాను కదా, వ్యవసాయం చేస్తున్నాను అని చెప్పేసి వ్యవసాయం వైపు మొగ్గు చూపాను. ఎందుకంటే మా తండ్రి కూడా వ్యవసాయదారుడే, సో నేను వ్యవసాయమే చేస్తున్నాను. మరి వ్యవసాయం చేస్తున్నానంటే మరి ఈ దాదాపు 10 నెలలు 11 నెలల నుంచి వ్యవసాయంలోనే ఉన్నారన్నారు. మరి ఏ పంట పండిస్తున్నారో ఏంటో అనేది అది వేరే విషయం. కానీ సో నేను ఇక తర్వాత భవిష్యత్తులో రాజకీయపరమైన నిర్ణయాలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా తెలియజేస్తాను అని చెప్పేసి అంటున్నారు. మరి భవిష్యత్తులో ఎటువంటి రాజకీయపరమైన నిర్ణయాలు ఉంటాయి? ఎందుకంటే ఆయన గతంలో మాట్లాడినప్పుడు కూడా ఒకానొక సందర్భంలో, అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి కూడా ఒక మాట అన్నారు, గుర్తుండే ఉంటుంది మీకు. 2029లో రేపు మేము అధికారంలోకి రాగానే అప్పుడు దాకా ఒకవేళ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బతికి ఉంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఆయన వయసును ఉద్దేశించి ఆయన ఆయుష్ గురించి కూడా మాట్లాడారు. అంటే ఇంతకంటే దిగజారు మాటలు ఏదైనా ఉంటాయని చెప్పేసి అప్పట్లోనే ఆయన గట్టిగా ప్రశ్నించారు. పైగా మీ వయసు ఏమైనా తక్కువ, చంద్రబాబు నాయుడు గారి వయసుకి మీ వయసుకి పెద్ద గ్యాప్ ఏమి లేదే, మీరు ఆయన ఆయుష్ గురించి మాట్లాడుతున్నారంటే మీ ఆయుష్ గురించి కూడా మీరు చూసుకోండి అని చెప్పేసి అప్పుడు చాలామంది ప్రశ్నించారు. సో మరి ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తాను అంటే భవిష్యత్తులో అంటే మరి ఇంకా ఎంత భవిష్యత్తు ఎక్స్పెక్ట్ చేసుకొని ఎటువంటి రాజకీయపరమైన అంశాల్లో చేయాలి అని అనుకుంటున్నారు ఏంటి అనేది మరి ప్రజలు ఆలోచించుకుంటారు. సో ఇక్కడ మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఆయన ఒక కుల సంఘానికి సంబంధించిన సమావేశానికి జరుగుతూ ఉన్నాయి కదా వన సమారాధనలో, సో దానికి సంబంధించిన దానికి వెళ్ళారు. అలాగే ఆ కార్పొరేషన్ ఆ రెడ్డి కార్పొరేషను ఇట్లా అది ఇది అని చెప్పేసి అనుకొని ఆ తర్వాత ఏదో హాల్ కూడా కమ్యూనిటీ హాల్ ఏదో నిర్మించబోతున్నాం, దానికి మొత్తం ఆయన పెట్టుకున్నాను, సంతోషమే, అన్నీ బాగానే ఉంటాయి. అలాగే రాజకీయపరమైన అంశాలు ఆయనకి రాష్ట్రం మొత్తం మీద కూడా పట్టుంది, నాకు అన్ని జిల్లాల్లోనూ అని చెప్పేసి చెబుతా ఒక కడప జిల్లా మినహాయించి ప్రతి జిల్లాలో కూడా రీజనల్ కోఆర్డినేటర్గా చేశాను అని చెప్పేసి అంటున్నారంటే ఇండైరెక్ట్గా ఎవరికో హింటిస్తున్నారు, నాకు అన్ని జిల్లాల్లోనూ పట్టుంది, ఎక్కడైనా సరే నేను పని చేయడానికి సిద్ధమే అనే తరహా ఇండికేషన్స్ ఎవరికి ఇస్తున్నట్లు. అది మరలా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించుకోండి, పునరాలోచించుకోండి అనే ఉద్దేశమా? ఆ సంకేతం అదేనా? లేదు BJP వాళ్ళకి అంటే ఆయన అప్పట్లో ఢిల్లీలో బ్రహ్మాండంగా అన్ని అంశాలు ఆయన చూసుకున్నాడు, లాబింగ్ కూడా ఆయన చేసేవాడు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉండేవారు. సో ఆయనకి ఢిల్లీ పెద్దలతో కూడా మంచి సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో ఢిల్లీ వాళ్ళకి ఏదైనా ఇండికేషన్ ఇస్తున్నారా? లేదు ఇటు పవన్ కళ్యాణ్తో కొద్దిగా సాఫ్ట్ కార్నర్ కూడా నేను భవిష్యత్తులో కాదు, గతంలో ఎప్పుడు విమర్శించలేదు, భవిష్యత్తులో కూడా విమర్శించను అని చెప్పేసి అంటున్నారు అని అంటే ఒకవేళ అదేమైనా ఇండికేషనా? లేదా ఇంకే పార్టీలు ఉన్నాయి ఉంటే BJP, జనసేన, టీడీపీ. చంద్రబాబు నాయుడు గారితో అత్యంత సన్నిహితంగా ఉంటారు. ఏది స్వర్గీయ నందమూరి తారక రత్న, ఆయన ఏదైతే నారా లోకేష్ గారు యువగళ యాత్ర అప్పుడు సమస్యలు పడిపోయారు కదా, ఆ తర్వాత ట్రీట్మెంట్ చేసుకున్న ప్రక్రియలో భాగంగా దురదృష్టవశాత్తు మరణించారు. సో ఆ సమయంలో ఈ హాస్పిటలు ఆ వ్యవహారంలో ఉన్నప్పుడు ఇటు ఆయన అంటే తారకరత్న గారి సతీమణికి బంధువు vijaysai Reddy గారు, సో చంద్రబాబు నాయుడు గారు అంటే స్వయాన దగ్గర బంధువు. సో వీళ్ళిద్దరూ కూడా అనుకోకుండా అప్పుడు హాస్పిటల్స్ ఆ ప్రక్రియలో భాగంగా అక్కడ కలిసి మాట్లాడుకోవడం కావచ్చు, ఆ తిరిగిన ఫుటేజ్లు అవన్నీ చూసిన తర్వాత ఇదిగో కొంచెం చంద్రబాబు నాయుడికి బాగా సానుకూలంగా ఉంటున్నారు అనే తరహాలో అప్పట్లో నుంచే గ్యాప్ మెయింటైన్ చేయటం, ఇది వైసీపీకి కొంచెం దూరం చేయటం, విజయసాయిరెడ్డిని ఆ రకంగా చేసిన తర్వాత ఆయన దూరం చేశారు. సో ఈ తరుణంలో చంద్రబాబు నాయుడు కూడా అత్యంత సన్నిహితంగా ఉంటారు అనే విధానం ఎస్టాబ్లిష్ చేయడం కావచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అన్ని వైపులా కూడా ఎటు చూసినా అంటే అటు తెలుగుదేశం పార్టీకి ఛాన్స్ ఉంది, ఇటు జనసేనకి ఛాన్స్ ఉంది, అటు బీజేపీకి ఛాన్స్ ఉంది అని అనేక రకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. మరి భవిష్యత్ కార్యప్రణాళిక ఏంటి అనేది కూడా నేను తెలియజేస్తాను అని చెప్పేసి అంటున్నారు. అది ఏదైనా అట్లాగే ఈ కూటమి ప్రభుత్వ పాలన పైన మీ అభిప్రాయం ఏంటి? ఈ ఏడాదిన్నర కాలంలో ఏ విధంగా పరిపాలించారు అని అంటే కూటమి ప్రభుత్వ పాలన పైన, ప్రతిపక్ష పార్టీ తీరు పైన ఖచ్చితంగా భవిష్యత్తులో చెబుతాను అని చెప్తా. అంటే ఇప్పటికీ క్లారిటీ రాలేదా అంటే, క్లారిటీ రాలేదు అని అంటే ఒకటి ఇక్కడ అయితే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలి లేదా సమర్థించాలి, అలాగే ప్రతిపక్షాన్ని కూడా సమర్థించాలి లేదా విమర్శించాలి. సో ఈ రెండింటిపైన భవిష్యత్తులో చెప్తాను నేను, ఇప్పుడే చెప్పను అని అన్నారంటే ఆయన ఇంకా మరలా రాజకీయ ఆశలు ఉండి ఆ తర్వాత నిర్ణయం తీసుకునే దాన్ని బట్టి అప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసించాలా, విమర్శించాలా, అలాగే ప్రతిపక్ష పార్టీ తీరు వాళ్ళు ఏ విధంగా ఫైట్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఇంకా ఏదో కుంటి సాకులు చూపించి కావాలని అట్లా ఇట్లా చెప్తున్నారా అనే తరహాలో మాట్లాడాలా అనే ఒక క్లారిటీ రావాలి అంటే ఈయన రాజకీయపరమైన ఇంకా ఆశ ఉంది. సో ఆ ఆశ ఏంటి అనేది భవిష్యత్తులో నిర్ణయించుకున్న తర్వాత అప్పుడు పాలన పైన సద్విమర్శల, విమర్శల ఏం చేయాలి అనే ఉద్దేశం ఉన్నట్లుగా మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన చెప్పిన వాటిల్లో ఒకటి పవన్ కళ్యాణ్తో పాజిటివిటీ, అలాగే జగన్మోహన్ రెడ్డి నిబద్ధత లేని వ్యక్తులని చుట్టూ ఆ క్వార్టర్ లాగా ఏర్పాటు చేసుకున్నారు, దానివల్లనే అటు పార్టీకి కావచ్చు జగన్మోహన్ రెడ్డికి కావచ్చు తీవ్రమైన నష్టం జరుగుతుంది అని చెప్పేసి అన్న తరుణంలో ఈ మాటలను ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి పట్టించుకుంటారు, లెక్క చేస్తారా? లేదు మాకు తెలుసు ఏం చేస్తున్నామో, ఎవరిని దగ్గరకు తీయాలి, ఎవరు నిబద్ధత కలవాళ్ళు, ఎవరు నిబద్ధత లేని వాళ్ళు అని చెప్పేసి ఉద్దేశంలో లెక్క చేయకుండా ఉంటారా? సో అది ఇంకా మరి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా డిసైడ్ చేసుకుంటారో. కానీ మొత్తం మీద vijaysai Reddy మాటలైతే మాత్రం ఓ విధంగా చెప్పాలి అంటే చాలా కాలం తర్వాత ప్రెస్ ముందుకు వచ్చి ఏది ఆ ఈవెంట్ ద్వారా ఆయన మాట్లాడటం అనేది ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. మరి చూద్దాం, ఆయన అంటే ఇప్పటికీ క్లారిటీ లేకుండా కామెంట్స్ చేశారు, మరి వీటన్నిటిపైన తెరదించేలాగా ఓ క్లియర్గా ఓ పిక్చర్ రావాలి అని అంటే భవిష్యత్తులో ఆయన ఇంకా మరలా క్లారిటీ ఇస్తారా ఏంటో లేదో చూడాలి. ఈ వీడియో పైన ప్రధానంగా vijaysai Reddy మాటల్ని జగన్మోహన్ రెడ్డి లెక్క చేస్తారా లేదా, ఆ నిబద్ధత లేని వ్యక్తి ఎవరు అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.